First ever factory outlet Mukunda jewellery వారి జూబ్లీ హిల్స్ బ్రాంచ్ త్వరలో ప్రారంభం. ప్రారంభోత్సవ కానుకగా ఎన్నో ఆఫర్లు.
రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి పంచాయతీ ఎన్నికల్లో తొలి విడతలో భాగంగా దాదాపుగా కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లే గెలిచినట్లుగా తెలుస్తా ఉంది. అయితే రెండో విడత ఈ నెల పద్నాలుగో తారీఖున జరగనున్నాయి. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే అశ్వరావుపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే జారే ఆదినారాయణ గారు ప్రతి గ్రామాన్ని చుట్టే ప్రతి గ్రామాన్ని చుట్టేస్తూ అభ్యర్థుల గెలుపు కోసం తన ప్రయత్నాలు అయితే కొనసాగిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. చెప్పండి, మీరు అన్ని గ్రామాలు కూడా పెద్ద ఎత్తున చుట్టేస్తున్నారు. తొలి విడతలో మొత్తంగా చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే గెలిచినట్లుగా తెలుస్తా ఉంది. ఈ రెండో విడత ఎలా ఉండబోతుంది సార్?
ఏదైతే మొదటి విడతలో మనం చూసినాం, రాష్ట్రంలోనే ప్రభంజనం కాంగ్రెస్ పార్టీ పక్షాన అభ్యర్థుల్ని గెలిపించడం జరిగింది. ఈ దీనికి కారణం గత పదేళ్ల కాలం పాటు ఏదైతే ఇవ్వలేని సంక్షేమ పథకాలు మరి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రెండేళ్లలో అనేక సంక్షేమ పథకాలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు పార్టీలు అతీతంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీని అభ్యర్థిని అదేవిధంగా ప్రభుత్వం సమర్థింపుగా ఈ రోజు ఓటింగ్ జరుగుతా ఉంది. దానిలో భాగంగా ఈ రోజు మరి మొదటి విడతలో జరిగినటువంటి మొదటి విడత జరిగిన ఎలక్షన్స్ లో మరి విజయ బేరు రావడం కూడా దీనికి కారణం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
అంటే ఇప్పుడు మొదటి విడత తర్వాత మీకు ఉన్నటువంటి ప్రత్యర్థులు రెండో విడతలో వాళ్ళ ప్రయత్నాలు గట్టిగా చేస్తా ఉన్నారు, వాళ్ళ ప్రచారాలు కూడా గట్టిగా చేసే ప్రయత్నంలో ఉన్నారు. ఇది మీకు ఏమన్నా కొద్దిగా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుందా?
నా నియోజకవర్గం మొత్తం కూడా రెండో విడతలో జరుగుతా ఉంది. మొదటి విడతలో నా నియోజకవర్గం లేదు. రెండో విడతలోనే నూట రెండు పంచాయతీలకి ఈ రోజు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఇప్పటికే నేను మరి పదకొండు గ్రామ పంచాయతీలకి అనౌన్స్ చేయడం జరిగింది. ఏకగ్రీవంగా పార్టీల అతీతంగా మరి పదకొండు మందిని ఈ రోజు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు ఏదైతే మిగతా ఉన్నటువంటి సర్పంచ్ అభ్యర్థిని గెలిపించడంలో కూడా నాకు సపోర్టెడ్ గా బీఆర్ఎస్ వాళ్ళు సపోర్ట్ చేస్తా ఉన్నారు కొన్ని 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 సర్పంచ్ ఎన్నికల దగ్గర. అదేవిధంగా సిపిఐ వాళ్ళు సపోర్ట్ చేస్తా ఉన్నారు, కొన్ని చోట్ల ఎంఎల్ పార్టీ వాళ్ళు చేస్తా ఉన్నారు, మాసల ఎంఎల్ పార్టీ వాళ్ళు చేస్తా ఉన్నారు, సిపిఐ చేస్తున్నారు, జనసేన వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేస్తా ఉన్నారు. ఇదంతా చూస్తుంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే ఈ రోజు ప్రజారంజక ఇందిరమ్మ రాజ్యంలో మరి అనేక సంక్షేమ పథకాలు వస్తున్నాయని చెప్పేసి అందరు కూడా నాకు మద్దతు ఇస్తా ఉన్నారు. కాబట్టి ఈ రోజు రేపు జరిగేటటువంటి పద్నాలుగో తారీఖు జరిగేటటువంటి ఎన్నికల్లో ఈ నియోజకవర్గంలో మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలవడానికి అవకాశం ఉంది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
ఈసారి ఎన్నికల్లో ఎక్కువగా యువత ఎక్కువగా పాల్గొంటా ఉన్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ వైపు కూడా యువత ఎక్కువ చూస్తున్నారు. దీని అంతటికి కారణం ఏంటై ఉంటుంది అంటారు?
చాలా సంతోషం. ఈ రోజు అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లాలని ఆలోచన ఈరోజు ముఖ్యమంత్రి గారు యువతని రాజకీయాలకు తీసుకురావాలి, అదేవిధంగా మహిళలను కూడా వాళ్ళని కోటేశ్వరులుగా తయారు చేయాలి అనే ఆలోచనతో వారి ఆలోచన దృక్పథం ఈ రోజు ఇటు యువతకు గాని అటు మహిళలు గాని రావడంతో ఈ రోజు యువత అంతా కూడా రాజకీయాల వైపు చూస్తా ఉన్నారు. రాజకీయాల ద్వారానే గ్రామాల యొక్క మౌలిక వసతులు సమగ్ర అభివృద్ధికి తోడ్పడతాయనే ఆలోచనతో ఈ రోజు నేను ఎక్కడ చూసినా మరి సర్పంచ్ అభ్యర్థులుగా ఎక్కువ మంది యువతే ఉన్నారు. అంటే వార్డు మెంబర్లు కూడా గతంలో మరి వయసు మళ్ళిన వాళ్ళు ఉండే, కానీ ఇప్పుడు అంతా కూడా యువతనే మరి రావటం జరిగింది. దీన్ని చూస్తే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి సలహాలు సూచనలు కానీ వారి ఆశయాలు కానీ మరి ఈ రోజు యువత ముందుకు రావడం ప్రధాన కారణం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
అంటే మొత్తంగా చూసుకుంటే ఇప్పుడు మీ నియోజకవర్గంలో ఫైనల్ గా ఇప్పుడు మీ అభ్యర్థులందరూ వందకు వంద శాతం గెలిచే అవకాశం ఉందా సార్?
ఎస్, నా నియోజకవర్గంలో నాకు చాలా నమ్మకం ఉంది, నాకు చాలా నమ్మకం ఉంది. ఇప్పటికీ ఆల్రెడీ విజయం సాధించినాం. కొన్ని చోట్ల కొన్ని కొన్ని వందకు వంద, కొన్ని చోట్ల మాత్రం సెగ్మెంట్లు అక్కడ బలాలు బలహీనతలు బట్టి జరుగుతూ ఉన్నాయి. ఎక్కువ శాతం మాత్రం నా నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలవడానికి అవకాశం ఉంది. అదిగానే ఒక ఒక ఐదు లోపే ఉంటాయి నియోజకవర్గ వ్యాప్తంగా, ఐదు లోపు మాత్రానికే ఉండే అవకాశం ఉంది ప్రతిపక్షాలకి. మిగతా అంతా కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు గెలవబోతా ఉన్నారు.
అశ్వరావుపేట నియోజకవర్గంలో ఏదైతే మొదటి విడతలో వచ్చినట్లుగానే అన్ని కూడా అన్ని స్థానాలు కూడా ఇక్కడ కైవసం చేసుకునే అవకాశం ఉందని చెప్పి ఇక్కడ ఎమ్మెల్యే Jare Adinarayana గారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఒకటి రెండు తప్ప మొత్తం కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. ఈసారి యువత ఎక్కువగా కాంగ్రెస్ పార్టీలో పాల్గొంటున్నారు అని చెప్పి ఎమ్మెల్యే Jare Adinarayana గారు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.